తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రజల్ని గాలికి వదిలేసిన పాకిస్తాన్ ఉగ్రవాదులను కాపాడటం మొదలుపెట్టింది. ఏ క్షణమైనా యుద్ధం వస్తే ఉగ్రవాదులు అడ్డంగా దొరికిపోతే ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబడాల్సి వస్తుందని పాకిస్తాన్ ఉగ్రవాదులను సేవ్ చేసే పని చేస్తుంది. ఇటు ఉగ్రవాద స్థావరాల్ని భారత్ సరిహద్దు చుట్టూ ఉన్న దాదాపు 42 ఉగ్రవాద స్థావరాల్ని, అంటే లాంచ్ ప్యాడ్స్ నుంచి ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ లోపలికి తీసుకెళ్తున్నారు. అది కూడా ఆర్మీ యుద్ధ ట్యాంకులో వాళ్ళని తీసుకెళ్తున్నట్టుగా ఇంటెలిజెన్స్, భారతీయ ఇంటెలిజెన్స్ సమాచారం అందిస్తుంది. ఇప్పటికే కరాచీ నుంచి ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. భారత సరిహద్దు చుట్టూ ఉన్న ఖేల్, పార్ధి, దుద్నియల్, ఆత్ముఖం, జురా, లిఫా, పచ్చిబన్, కహూటా, కోట్లా, కయూరట్టన్, మంధార్, నిఖైల్, చమన్కోట్, జన్కోట్ ఏరియాల నుంచి అనేక మంది ఉగ్రవాదుల్ని, దాదాపు 200 మంది ఉగ్రవాదుల్ని ఇక్కడి నుంచి తరలించినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, లష్కరే తోయిబా అధినేత హఫీజ్ సయీద్ను కూడా ఐఎస్ఐ యొక్క సేఫెస్ట్ ప్లేస్లో దాచిపెట్టినట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ కేవలం భారతదేశంలో విధ్వంసం సృష్టిస్తున్న వారికి మాత్రమే కాపాడుతుంది, కానీ ప్రజల్ని మాత్రం గాలి కొదిలేసింది. ప్రజలు సింధు ఏరియాలో ఎప్పుడైతే సింధు జలాల్ని నిలిపివేస్తామని భారత్ ప్రకటించిందో అప్పుడే పాకిస్తాన్లో ఆందోళనలు కూడా మొదలయ్యాయి. ఇప్పటికే తీవ్రమైన ఆర్థిక సమస్యల్లో ఉన్నారు పాకిస్తాన్ జనం. పెరిగిపోయిన ధరలతో తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. సింధు జలాలు ఆగిపోతే పాకిస్తాన్లో కరువు విలయ తాండవం చేస్తున్నట్టు అక్కడి ప్రజలు ఆందోళన చెందుతారు. ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నారు, no water no peace, no water no peace. Water లేకపోతే అక్కడ శాంతి ఉండదు, దయచేసి మాకు నీళ్ళు ఇవ్వండి అంటూ అక్కడి ప్రజలు ఆందోళన చేస్తున్న ఒక ఇమేజ్ మనకు కనిపిస్తుంది. ఇది రాయిటర్స్ రిపోర్ట్ చేస్తున్న వీడియో. రాయిటర్స్ ఎప్పుడైతే భారత్ సింధు జలాలపై ఆంక్షలు విధించిందో, సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసిందో, అప్పటి నుంచి అక్కడ సింధు రాష్ట్రం పాకిస్తాన్ అంటే భారత సరిహద్దుకు దగ్గరగా ఉన్న పంజాబ్, సింధు రాష్ట్రాల్లో రాయిటర్స్ అనే వార్తా సంస్థ అక్కడి నుంచి రిపోర్ట్ చేస్తుంది. అక్కడి రైతులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారని కన్నీళ్లు పెట్టుకుంటున్నారని చెప్తుంది. అంతేకాదు, పాకిస్తాన్లో జరుగుతున్న ఆందోళనలను, నిరసనలను కూడా వీడియోల రూపంలో రాయిటర్స్ బయటపెడుతుంది. పాకిస్తాన్లో తీవ్రమైన ఆందోళనలు జరుగుతున్నాయి. దయచేసి ఈ రెచ్చగొట్టే విధానాన్ని మానుకోండి అంటూ అక్కడి ప్రభుత్వాన్ని, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. వీళ్ళంతా ప్రజలు కేవలం సింధు జలాలు ఆగిపోతాయన్న భయంతో వీళ్ళంతా ఆందోళన ఉన్నారు. చాలా చోట్ల పాకిస్తాన్లో చాలా చోట్ల ప్రజల ఆందోళనల్ని చెదరగొట్టడానికి, ప్రజల తిరుగుబాటుని ఆపడానికి సైనిక చర్యను చేపట్టారు. పోలీసులు విచక్షణ రహితంగా అక్కడి ప్రజల్ని కొడుతున్నారు. ఇప్పటికే సింధు జలాల విషయంలో సింధుకి అక్కడ రాష్ట్రం, సింధు రాష్ట్రానికి పంజాబ్ రాష్ట్రానికి మధ్య తీవ్రమైన ఉద్రిక్తతలు ఉన్నాయి. పంజాబ్లో దాదాపు 3 కోట్ల ఎకరాలకు సింధు జలాలు అందుతున్నాయి. సింధు రాష్ట్రానికైతే కేవలం 80 లక్షల ఎకరాల్లో మాత్రమే జలాలు అందుతున్నాయి. దీంతో సింధు ప్రజలు పంజాబ్పై యుద్ధం చేస్తున్నారు. అక్కడే పాకిస్తాన్ పంజాబ్పై యుద్ధం చేస్తున్నారు. పంజాబ్లో నీటిని ఆపుతున్నారని, సింధు జలాలను ఆపేస్తున్నారని యుద్ధం చేస్తున్నారు. ఒకవేళ భారత్ ఇప్పుడు సింధు జలాల్ని పూర్తి స్థాయిలో కట్టడి చేస్తే, ఒప్పందాన్ని రద్దు చేసిన తర్వాత ఇక్కడ భారత్ ప్రాజెక్టులని పెంచే అవకాశం కనిపిస్తుంది. సింధు జలాల్ని ఆపే అవకాశం కనిపిస్తుంది. సింధులో కలిసే ఉపనదుల నీళ్లను కూడా అడ్డుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ సింధు జలాలు ఆగిపోతే 80% పాకిస్తాన్ ఎడారిలా మారిపోతుంది. మేము ఆకలి చావులు చస్తామంటూ అక్కడి ప్రజలు తీవ్రమైన ఆవేదనతో ఉన్నారు. ఉద్రిక్తతలను తగ్గించాలి, సింధు జలాల్ని తిరిగి భారత్ను ఒప్పించి సింధు జలాన్ని పాకిస్తాన్కు వచ్చేలా, శాశ్వతంగా వచ్చేలా చర్యలు తీసుకోవాలంటూ పాకిస్తాన్ ప్రజలు ప్రపంచాన్ని వేడుకుంటున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం సింధు జలాల విషయంలో చాలా ఉద్రిక్తంగా మాట్లాడుతుంది, వివాదాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుంది. పాకిస్తాన్ ప్రభుత్వం చాలా స్పష్టంగా పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి కావచ్చు, ఉప ప్రధానులు కావచ్చు, ప్రధాని కావచ్చు, సింధు జలాన్ని ఆపితే భారత్తో యుద్ధం మొదలైనట్టే అని ప్రకటిస్తున్నారు. అంతేకాదు, భారత్ మీద దాడి చేసేందుకు 130 అణుబాంబులను సిద్ధం చేశామంటూ పాకిస్తాన్ మంత్రులు మాట్లాడుతున్నారు. అక్కడి ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా పూర్తిగా పాక్ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇప్పటికే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో, ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయింది పాకిస్తాన్. అక్కడ పాలు కొనాలి అంటే కనీసం 300 పాకిస్తానీ రూపాయలు ఖర్చు చేయాలి ఒక లీటర్ పాల కోసం. అక్కడ పిల్లలకు ఫుడ్ కూడా ఇవ్వలేని, పసిపిల్లలకు పౌష్టికాహారాన్ని కూడా ఇవ్వలేని స్థితిలో ఉంది పాకిస్తాన్. అధిక ధరలతో, అత్యధిక ధరలతో తల్లడిల్లిపోతున్నారు పాకిస్తాన్ ప్రజలు. పాకిస్తాన్ ప్రజల ఆకలి కేకల్ని వదిలేసిన పాకిస్తాన్ ప్రభుత్వం కేవలం భారత్ పైన ఎలా పగ తీర్చుకోవాలి, ఉగ్రవాదాన్ని ఎలా రెచ్చగొట్టాలి, సరిహద్దుల్లో రక్తపాతాన్ని ఎలా పారించాలని ఒకే ఒక ఉద్దేశంతో ముందుకెళ్తుంది. ఈ ఉద్దేశం వల్లనే పాకిస్తాన్ ఇవాళ ప్రజల అభిప్రాయాన్ని వదిలేసి, ప్రజల ఆందోళనల్ని వదిలేసి, ప్రజల నిరసనల్ని వదిలేసి కేవలం ఉగ్రవాదుల్ని కాపాడే చర్యలు చేపట్టింది. సరిహద్దుల్లో సైనికుల్ని మోహరిస్తున్నామనే వంకతో సైనికుల దగ్గరున్న అర్రకొర్ర యుద్ధ ట్యాంకుల్లో ఉగ్రవాదుల్ని సేఫెస్ట్ ప్రాంతాలకు తరలిస్తుంది. పీఓకేలో ఇప్పటి వరకు ఉగ్రవాద శిక్షణా కార్యక్రమాలు ఇచ్చిన పాకిస్తాన్ దాదాపు 42 లాంచ్ ప్యాడ్లని ఉగ్రవాదుల కోసం అరేంజ్ చేసింది. ఆ 42 లాంచ్ ప్యాడ్ల నుంచి సుశిక్షితులైన ఉగ్రవాదుల్ని ఇంకా పాకిస్తాన్ లోపలికి తరలిస్తున్నట్టుగా భారత ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు బయటకు తెలియజేస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే కేవలం పాకిస్తాన్ ఉగ్రవాదం కోసం తమ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. రాయిటర్స్ సంస్థ ప్రతినిధులు పాకిస్తాన్లోని సింధు, పంజాబ్ రాష్ట్రాల్లో పర్యటిస్తున్నప్పుడు ఒక్క రైతు కూడా పాక్ చర్యల్ని సమర్థించటం లేదు. ఒక్క పాకిస్తాన్ రైతు కూడా యుద్ధం కావాలని కోరుకోవట్లేదు. పాకిస్తాన్ చాలా రైతులు, ప్రజలు చాలా స్పష్టంగా చెప్తున్నారు, పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని కాదు పెంచి పోషించాల్సింది, ఆర్థిక వ్యవస్థని పెంచి పోషించాలి అంటున్నారు. సింధు నది జలాలకు ఎటువంటి ఆటంకం లేకుండా పాకిస్తాన్లో పారే విధంగా చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు. ఏదైతే ప్రపంచ బ్యాంకు భారత్ పాక్ మధ్య 1960లో ఈ ఒప్పందాన్ని కుదిర్చిందో, ఆ ప్రపంచ బ్యాంకు పాకిస్తాన్కి బుద్ధి చెప్పి సింధు నది జలాల్ని యథావిధిగా కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు. చాలామంది పాకిస్తాన్లో ఉన్న ఆర్థికవేత్తలు కావచ్చు, పాకిస్తాన్లో ఉన్న లెక్చరర్స్ కావచ్చు, మేధావులతో కావచ్చు, రాయిటర్స్ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఒకవేళ సింధు జలాలు ఆగిపోతే పాకిస్తాన్ మెడకి ఉరి బిగించినట్టే, ఒకవేళ సింధు జలాలు రాకపోతే పాకిస్తాన్ ఎడారి కావడం ఖాయమని చెప్తున్నారు. ఇప్పటికే వర్షాలు లేక పాకిస్తాన్లో అనేక ప్రాంతాల్లో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారు. వర్షాలు రాక అనేక రైతులు తీవ్రమైన కష్టాల్లో ఉన్నారు. పాకిస్తాన్ జీడిపిలో దాదాపు 20% వాటా వ్యవసాయానిదే. అక్కడ పండే గోధుమ, చెరుకు, పత్తి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే క్వాలిటీతో ఉంటుంది. ఈ నేపథ్యంలో రైతులు మేము తీవ్రంగా దెబ్బతింటామనే ఆందోళనలో ఉన్నారు. ఒకవేళ పాకిస్తాన్కి సింధు జలాలు రాకపోతే నిజంగానే తాగునీటి కష్టాలు కూడా వస్తాయని చెప్తున్నారు. ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్న మొబైల్ లైట్లతో కొందరు ఎజిటేట్ చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు, అక్కడ ప్రభుత్వ కార్యాలయాన్ని చుట్టుముట్టే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళంతా ఎక్కువ మంది ఇక్కడ తాగునీటి కష్టాల కోసం, తాగునీళ్ల కోసం ఇబ్బంది పడుతున్నారు. ఈ ఎజిటేషన్స్ అన్నీ పాకిస్తాన్లో నీళ్ల కోసమని అంతర్జాతీయ వార్తా సంస్థలు ధృవీకరిస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే పాకిస్తాన్ కేవలం భారత్ పైన పగ తీర్చుకోవడానికి ప్రయత్నిస్తోంది తప్ప అక్కడి ప్రజల అవసరాల్ని తీర్చడానికి ఒక్క నిమిషం కూడా ఆలోచించట్లేదని అర్థమవుతుంది. ఉగ్రవాదుల్ని తరలించడంతోనే పాకిస్తాన్ కుయుక్తి, కుట్ర బుద్ధి, పాకిస్తాన్ పాలకుల ఆలోచన విధానం ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. ఇటు టర్కీ, చైనా వంటి దేశాలు తమ వెనక ఉన్నాయనే ఉద్దేశంతో పాకిస్తాన్ ప్రభుత్వం భారత్ పైన, భారత్లో ఉద్రిక్తతల్ని రెచ్చగొట్టే విధంగా రక్తపాతాన్ని పారించేందుకు కుట్రలు చేస్తూనే ఉంది. ఇప్పుడు యుద్ధ వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఎటువంటి వెనకడుగు లేకుండా, శాంతి మంత్రం జరిపించకుండా పాకిస్తాన్ కేవలం ఉద్రిక్తతల వైపే నిర్ణయం తీసుకుంటుంది. ఒకసారి చూద్దాం, సింధు జలాలు ఆగిపోతే పాకిస్తాన్కి వచ్చే కష్టాల్లో మొట్టమొదటిది వ్యవసాయం ఆగిపోతుంది, రెండోది వచ్చేసి తాగునీటి అవసరాలు ఆగిపోతాయి, మూడోది వచ్చేసి విద్యుత్ సరఫరా ఆగిపోతుంది. సింధు నదిలో కలిసే ఉపనదులపైన అనేక జల విద్యుత్ ప్లాంట్లు, ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ జల విద్యుత్ ప్రాజెక్టులన్నీ నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే కశ్మీర్ భారత్ వ్యూహాత్మకమైన అడుగు వేసింది. యుద్ధాన్ని ప్రకటించలేదు, కానీ భారత్ సింధు జలాల్ని ఆపేసింది, సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. ఇది యుద్ధం కంటే భీకరమైన శిక్ష పాకిస్తాన్కి. ఒకవేళ యుద్ధం చేస్తే పాకిస్తాన్లో రక్తపాతం జరగవచ్చు, యుద్ధం చేస్తే పాకిస్తాన్ నాశనం కావచ్చు, కానీ అంతకంటే ప్రమాదకరమైన చర్య అక్కడి ప్రజల జీవన భృతిని కోల్పోతారు, అక్కడ ప్రజలు ఆకలితో అలమటిస్తారు సింధు జలాలు ఆగిపోతే. అందుకే వ్యూహాత్మకంగానే భారత్ ఈ చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సింధు జలాన్ని నిలిపిజేయటం వల్ల పాకిస్తాన్కు కొంతలో కొంతైనా బుద్ధొస్తుందని, కనీసం భారత్ని వేడుకుంటుందని. కానీ భారత్ చాలా స్పష్టంగా ఉంది, సీమాంతర ఉగ్రవాదం పైన పాకిస్తాన్ ఒక స్పష్టమైన వైఖరిని ప్రకటించే వరకు సింధు జలాల విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోదు అంటూ కొందరు విశ్లేషకులు చెబుతున్నారు. ఇటు డిఫెన్స్ విశ్లేషకులు మాత్రం ఏ క్షణమైనా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం రావచ్చని చెబుతున్నారు. ఇదంతా చూస్తుంటే ఈ ఉద్రిక్తత పరిస్థితి, పహల్గామ్ ఉద్రిక్తత పరిస్థితి ఏదైనా కీలక అడుగుకు ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న భారత్ పాక్ ఉద్రిక్తతలకు లేకపోతే పగా ప్రతీకారాల మధ్య ఒక కీలక నిర్ణయం తీసుకునే విధంగా అడుగులు వేయించొచ్చనే ఒక చర్చ కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నడుస్తుంది. ఏదేమైనా మొత్తానికి పాకిస్తాన్ ప్రజల మనోగతానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ ప్రభుత్వం నడుచుకుంటోంది. అక్కడి ప్రజలు శాంతి కావాలంటున్నారు, అక్కడి ప్రజలు నీళ్లు కావాలంటున్నారు, అక్కడి ప్రజలు సింధు జలాలకు ఆటంకం వద్దంటున్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం, పాలకులు మాత్రం భారత్పై యుద్ధం చేస్తామంటున్నారు, అణుబాంబులు వేస్తామంటున్నారు, ఉగ్రవాదుల్ని బార్డర్ చుట్టూన్న, భారత్ పాకిస్తాన్ బార్డర్ చుట్టూన్న ఉగ్రవాదుల్ని ఇతర ప్రాంతాలకు, సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈ తరలింపు వెనుక ఒక రెండు వ్యూహాలు కనిపిస్తున్నాయి పాకిస్తాన్వి. మొట్టమొదటిది, ఉగ్రవాదం తమ దగ్గరుందని ప్రపంచం ముందు దోషిగా నిలబడాల్సి వస్తుందనేది ఒక ఉద్దేశం అయితే, రెండోది వచ్చేసి ఉగ్రవాదుల్ని కాపాడుకోకపోతే భారత్ పైన పగ తీర్చుకోలేమనేది రెండో ఉద్దేశంగా తెలుస్తుంది. ఏది ఏమైనా భారత్ పాకిస్తాన్ మధ్య చెలరేగుతున్న ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ని ప్రజల్ని గాలికి వదిలేయటం, ఉగ్రవాదుని కాపాడుకోవడం అనేది ఇప్పుడు ప్రపంచం కళ్ళ ముందు కనిపిస్తోంది. అక్కడ అంతర్జాతీయ వార్తా సంస్థలు చేస్తున్న విశ్లేషణలో, చేస్తున్న రిపోర్టింగ్లో ఈ విషయాలు బట్టబయలవుతున్నాయి. ఈ పాకిస్తాన్ తీరుపైన మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్ ప్రజలు కోరుకున్నట్టుగా అక్కడ శాంతి కావాలా, లేదంటే యుద్ధం కావాలా? పాకిస్తాన్కి ఏం కావాలని మీరు కోరుకుంటున్నారు? భారత్ ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.